వేడుకల సందర్భంగా చెరువుకొమ్ముపాలెం 18వ డివిజన్కి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మన ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి, అలాగనే ఈ యొక్క డివిజన్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమానికి ఇంతసేపు అంటే దాదాపుగా 2 గంటల సేపు మీరు ఎమ్మెల్యే గారి కోసం వెయిట్ చేసి మరి వారి రాక కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా ఆలస్యానికి మన్నించమని కోరుతూ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాము. మనము ప్రతి సంవత్సరం మన నాయకుల గురించి మీరు వెయిట్ చేయడం, అలాగనే మరి వారు రాగానే మీరందరి యొక్క ముఖాలు ఎంతో ఆనందాన్ని మనం చూస్తున్నాం. క్రిస్మస్ అంటేనే ఒక గొప్ప పండుగ. జీసస్ ఈ లోకానికి రావడం, ఆయన మానవ అవతారం ఎత్తడం, మనందరిలో ఒకరుగా జీవించడం, మనిషి ఎలా బ్రతకాలి అనేది నేర్పించడం, ఆయన జీవించినంత కాలము కూడా ప్రేమతత్వాన్ని ప్రతి ఒక్కరికి నేర్పడం, ప్రేమ, క్షమ. మన క్రైస్తవ మతం ఏం నేర్పిస్తుందంటే, జీసస్ ఏం చెప్పారంటే ఒకరికొకరు ప్రేమించుకోవాలి, ఎవరైనా సరే మన పట్ల తప్పు చేస్తే క్షమించాలి. ఈ రెండు విషయాలు
పరిశుద్ధుడా, ఘనుడా, మహోన్నతుడా నాయన, నీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి మరొకసారి వందనాలు. ఇదిగో నా తండ్రి, అయ్యా, ఇచ్చినటువంటి ఆ పదవిని నా తండ్రి అనేక మందికి ఉపయోగపడలాగా సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నా. దీర్ఘాయువును దయచేయండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి, వారి రాకపోకల్లో తోడుగా ఉండండి, ఏ పని చేసినా మీరు ముందుండి నడిపించమని వేడుకుంటూ ఉన్నా. పరిపూర్ణమైనటువంటి కృపతో వారి ఇరువుని కాపాడి ఆశీర్వదించమని.
టైం అయినా కూడా అక్కడేమో నాకు 2-3 ప్రోగ్రాముల వల్ల లేట్ అయిపోయింది. అయినా కూడా మీరు మీ కుటుంబ సభ్యుడు వస్తున్నాడనే ఒక మంచి ఉద్దేశంతో ఇన్ని గంటలైనా మంచు పడుతున్నా కూడా ముసలి వాళ్ళు పెద్దలు అంతా కూడా ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయం చేయడానికి ఉన్న మీ అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు సెమీ క్రిస్మస్ సందర్భంగా నేను చాలాసార్లు మన గ్రామానికి వచ్చాం, కానీ ఈరోజు ఒక ప్రత్యేకత, డయాస్ కానీ ప్రజలు కానీ వెనకాల స్క్రీన్ కానీ డీజే కానీ మన కుర్రోళ్ళు యూత్ కానీ ఎంతోమంది ఈరోజు ఎక్కువ మందిని చూడటం చాలా సంతోషం. చాలా బాగా ఈరోజు ఈ క్రిస్మస్ వేడుక జరుపుకోవటం చాలా సంతోషం అని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి మన మేయర్ గారు సుజాత గారు, మన డివిజన్ అధ్యక్షులు రోసయ్య గారు, అదేవిధంగా మదన్ గారు, అదేవిధంగా భీమవరపు దయానందం గారు, జడా బాషా గారు, సుధాకర్ గారు, కొల్లూరి శ్రీనివాస్ గారు, చుండు శ్యామ్ గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, పెండ్యాల నరసింహరావు గారు, మళ్ళా పెండ్యాల వెంకటేశ్వర్లు గారు, మన ఎంఆర్పిఎస్ మన ఆనంద్ గారు, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒకసారి మనం గమనించుకున్నప్పుడు, పోయినసారి వచ్చాను, అంతకుముందుసారి వచ్చాను, ఎప్పుడు వస్తూనే ఉన్నా ఇక్కడికి. సెమీ క్రిస్మస్, క్రిస్మస్ ముందు మనం సెమీ క్రిస్మస్ చేసుకోవటం, బంధువులు స్నేహితులు అందరితోటి కలిసి భోంచేయటం, ఇలా కేక్ కట్ చేసుకోవటం ఒక మంచి కార్యక్రమం మనం క్రిస్మస్ ముందు మనం చేసుకుంటాం. కాబట్టి యేసునాథుడు ఒకటే చెప్పాడు, శాంతి, ప్రేమ. మనం అంతా కూడా గొడవలు లేకపోతే ఇంకోటి కాదు, శాంతియుతంగా ఏది కావాలన్నా కూడా మనం చేసుకోవాలి అనేది యేసు ప్రభు చెప్పింది. అందరినీ ఎదుటి వాళ్ళ శత్రువులను కూడా ప్రేమించమని చెప్పారు యేసు ప్రభు గారు. ఆయన ఉన్న టైంలో శత్రువులు ఎవరన్నా మనకు ద్రోహం చేసినా కూడా వాళ్ళను కూడా ప్రేమించాలి. ప్రేమించి అందరం కూడా కలిస్తేనే ఏదైనా కూడా మనం చేసుకోవచ్చు అని చెప్పారు మన జీసస్ గారు అని చెప్పి కూడా మీకు అందరికి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి అలాంటి పండగ ప్రపంచంలోనే అన్ని ప్రాంతాల్లో చేసుకునే పండగే ఈ క్రిస్మస్ పండగ. ఈరోజు ఒక ఏరియాలోనో ఒక ప్రాంతంలోనో చేసుకునేది కాదు, ప్రపంచం మొత్తం చేసుకునే పండగ మన క్రిస్మస్ పండగ. అలాంటి పండగని ఈరోజు రోజు 3-4 సెమీ క్రిస్మస్లు కూడా నేను పోతా ఉన్నా, అందరినీ కూడా కలుస్తూ ఉన్నాం. ఈరోజు పల్లెల్లో కూడా ఎంతో సంతోషంగా ఈరోజు క్రిస్మస్ పండుగలు చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. కాబట్టి మీ అందరూ కూడా మనం జీసస్ చెప్పిన మార్గంలోనే అందరం కూడా నడుచుకోవాలి. ఎదుటి మనిషిని మనం ప్రేమించాలి. ఎదుటి మనిషి శత్రువు అయినా కూడా మనం గౌరవించేటట్టుగా అందరూ కూడా ఉండాలని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మన ప్రభుత్వం వచ్చేసి ఈ రోజుకి 6 నెలలు అయిపోయి 7వ నెల మొదలైంది. ఈరోజు మన కాలనీలో నేను ఆ రోజు 14-19లో మన ప్రభుత్వం ఉండేటప్పుడు ఆ టైంలో దగ్గర దగ్గర 2 కోట్ల చిల్లర రూపాయలు మన గ్రామంలో మనకు అన్నీ కూడా రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, అదేవిధంగా హౌసింగ్ స్థలాలు ఉండి కట్టుకోవాలన్న వాళ్ళకి స్థలాలు కానీ, 100కి 100% పెన్షన్లు కానీ, ఇవన్నీ కూడా కార్యక్రమాలు ఆ రోజు ప్రజలకి ఏది కావాలో అవన్నీ కూడా మనం చూసి చేసామని చెప్పి మీకు ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నా. తర్వాత 5 సంవత్సరాలు ఏం చేశారంటే మనం వేసిన సిమెంట్ రోడ్లని పగలగొట్టి ఒక పక్కన, ఇందాక మన పెద్ద ఆయన చెప్తున్నాడు, మొత్తం రోడ్డు పైప్ లైన్లు వేసి పగలగొట్టారు, దాన్ని బూడవలేదని చెప్పేసి, అంతేనా? బూడి చేయలా. నేను ఇంటింటికి డోర్ టు డోరు ఎన్నికల ముందు మీ దగ్గరికి వచ్చాను. ఎన్నికల ముందుకు వచ్చినప్పుడు డోర్ టు డోర్ మనం తిరిగేటప్పుడు నేను కూడా అడిగాను, ఏంది రోడ్డు ఇట్లా పగలగొట్టారంటే పైప్ లైన్లు అన్నారు. పైప్ లైన్లు వేసినప్పుడు టెండర్లోనే పెడతారు. మనం మళ్ళా కూడా పైప్ లైన్ ఏదైతే సిమెంట్ రోడ్డు కట్ చేస్తామో కట్ చేసిన తర్వాత అది మళ్ళా పైన సిమెంట్ రోడ్డు మళ్ళీ వేసుకునే విధంగా
బాగుందినా?
ఈసారి తిరుపతి ఎంఆర్ పల్లిలో 100 మందికి ఇక్కడ కనిపిస్తున్న ఐటమ్స్ అన్ని చేయబోతున్నాము.
దాన్ని కూడా టెండర్లో పెడతాం. ఆ కాంట్రాక్టర్ కూడా పిలుస్తాం.
మధ్యాహ్నం 11 గంటలకు వెళ్ళాము లొకేషన్ దగ్గరికి.
దాన్ని ఉద్దేశించి ఈరోజు మీ దగ్గరనే కాదు, కొన్ని ఊళ్ళల్లో కూడా అదే ప్రాబ్లం ఉంది, దానివల్ల ఇబ్బందులు పడుతున్నాం.
ఎండ మాత్రం విపరీతంగా.
దాన్ని కూడా నేను ఎవరు చేశారో ఈ కాంట్రాక్టర్ ఇవి కూడా ఒకసారి పర్సూ చేస్తా. మొన్న నేను మన అల్లూరి కొప్పోలు వెళ్ళినప్పుడు కొప్పోలు ఎస్సీ కాలనీలో కూడా ఇదే పరిస్థితిలో ఉంది. పగలగొట్టేసి ఎక్కడికెక్కడికంతా కూడా గందరగోళం చేశారు. దాన్ని కూడా మాట్లాడి తొందరలోనే దానికి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా మన వాళ్ళు మన టైంలో చాలామంది కొంతమందికి పెన్షన్లు తీసేశారు. ఆ పెన్షన్లు కూడా రేపు జనవరిలో ఎవరైతే ఎలిజిబిలిటీస్ ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మళ్ళా కూడా పెన్షన్లు ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం. అదేవిధంగా ఈరోజు ఇల్లు కూడా మీకు స్థలం ఉండి కట్టుకోవాలంటే 2.5 లక్షల రూపాయలు అందరికి కూడా శాంక్షన్ చేస్తాం. మీరు ఎంతమంది ఉన్నారో అంతమందికి కూడా ఈరోజు హౌసింగ్ శాంక్షన్ చేసే కార్యక్రమాలు కూడా మనం చేపట్టాం. మీ సచివాలయంలో మీరు అప్లై చేయండి, తప్పకుండా కూడా మీకు వచ్చే కార్యక్రమాలు కూడా మనం చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు గ్రూప్ మహిళలు కూడా ఉన్నారు, డ్వాక్రా వాళ్ళు ఉన్నారు. పోయినసారి కూడా మన చంద్రబాబు నాయుడు గారు ఒకటే, మహిళలు ఇంటికి పరిమితం కాకూడదు, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు ఉండాలి, వాళ్ళను కూడా ఏదో విధంగా సంపాదించాలి. మగవాళ్ళైతే వాళ్ళు సంపాదన తాగుడికి ఖర్చు పెడతారు, ఆడవాళ్ళైతే యూనిఫామ్ ఇస్తున్నారు, బుక్స్ ఇస్తున్నారు, స్కూల్కి షూ ఇస్తున్నారు. A to Z ఈరోజు ప్రభుత్వం నుంచి మీకు ఉచితంగా పిల్లల్ని బడికి చదివించడం ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా చదివించండి. ఆ చదివించిన పిల్లలే రేపు మీ కుటుంబాన్ని కాపాడుతారు. ఈరోజు తల్లిదండ్రులు కూలికి వెళ్ళొచ్చు, కానీ రేపు మీ పిల్లలు చదివి ఒక సాఫ్ట్వేరో ఏదైనా అయ్యాడంటే నెలకు 1,00,000 రూపాయలు, 2 లక్షలు జీతాలు వచ్చినప్పుడు మీ కుటుంబాన్ని కాపాడుతాడు. మీ కుటుంబంలో మీకు ఎవరికైనా ఆరోగ్యం బాగలేకపోయినా కూడా వాళ్ళు పోషించే పరిస్థితులు వస్తాయి. ఈరోజు పిల్లలను చదివించకుండా కూడా పనులకు పంపించారు అంటే రేపు భవిష్యత్తులో మళ్ళీ ఇబ్బందులు పడే పరిస్థితులు వస్తాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అప్పుడు కూడా మీకు ఏదైనా ఇంకా కూడా మన దగ్గర ఇళ్లల్లో ఇందాక ఇప్పుడు నేను వచ్చినప్పుడు చెప్పారని చెప్తున్నారు, ఎన్నికలు వచ్చినప్పుడు ప్రచారానికి వచ్చినప్పుడు ఒక్కో ఇంట్లో ఎక్కువ మంది అయిపోయారు, ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ ఉంటున్నారు అని చెప్పేసి కూడా చెప్పారు. దాని ఫీజిబిలిటీ చూసుకొని ఖచ్చితంగా కూడా ఎవరికన్నా పట్టాలు ఇవ్వాల్సి వస్తే ఆ పట్టాలు కూడా తప్పకుండా మనం ల్యాండ్ అవసరమైతే ప్రొక్యూర్ చేసైనా కూడా మీ అందరికి కూడా పట్టాలు అవి కూడా చేసే కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఏదైనా కూడా మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, అభివృద్ధి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే అభివృద్ధి. మేము ఎన్ని పనులు చేసినా ఏం చేస్తున్నా కూడా మీ ప్రజలు బాగుండాలనేదే మా ఇంటెన్షను. ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి అనేదే మా ఆలోచన అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఈరోజు కార్పొరేషన్ నుంచి కూడా మీకు ఇంట్లో సమస్యలు కూడా ఈరోజు సచివాలయం అని కూడా డోర్ టు డోర్ పంపిస్తూ ఉన్నాం. వాళ్ళు ఇంట్లో సమస్యలు కూడా తెలుసుకోమంటున్నాం. ఇంట్లో ఏదైనా కూడా నీళ్ళ ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే మీకుండే పొలాలు కానీ ఆస్తి గొడవల్లో కానీ, లేకపోతే ఏదైనా కూడా పెన్షన్ కానీ రేషన్ కార్డులు కానీ, ఇల్లు మీ సొంతది లేకుండా బాడుగింట్లో ఉండేది కానీ, ఇవన్నీ కూడా ఎవరెవరికి ఏ సమస్యలు ఉన్నాయి, మీ పిల్లలు చదువుకొని ఉద్యోగాలు లేకుండా ఉండేవాళ్ళవి కూడా ఈరోజు నోట్ చేపిస్తున్నాం. ఈరోజు నోట్ చేపించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సమస్యలు ఒక్కో ఊర్లో ఒక 300 400 ఇబ్బందులు ఉండే కంప్లైంట్స్ వస్తే దాన్ని ఒక సంవత్సరం సంవత్సరంన్నర లోపల అవన్నీ కూడా జీరో లెవెల్కి చేయాలని చెప్పి ఒక కార్యక్రమాన్ని కూడా చేపట్టామని చెప్పి తెలియజేస్తున్నాను. మీరు వచ్చి మాకు పెన్షన్ లేదు అనేది మీరు వచ్చి మమ్మల్ని అడగకూడదు. సచివాలయంలో మీరు అప్లై చేయండి. మీకు ఏదేది ఏ ఇంట్లో ఏ సమస్య ఉందో కూడా రేపు సచివాలయం వాళ్ళు మాకు అన్నీ కూడా డేటా వచ్చిన తర్వాత మన మనుషులు వస్తారు, సచివాలయం వాళ్ళు వస్తారు, మీ ఇంటికి వస్తారు. మీ ఇంట్లో ఉండేది మీరు ఏదైతే చెప్పారో దాన్ని పరిష్కరించే కార్యక్రమాలు కూడా ఈరోజు చేపడుతున్నామని చెప్పేసి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మీ అందరూ కూడా మొన్న అందరూ కూడా కలిసి డోర్ టు డోర్ నేను వచ్చినప్పుడు కూడా తిరిగారు. మహిళలు కూడా పెద్ద ఎత్తున మనందరం కూడా ఈసారి తెలుగుదేశానికి చేయాలనే ఒక సంకల్పంతో మీరందరూ చేశారు. కాబట్టే 200 ఉండే మైనస్ ఉండే ఈ కాలనీ మనం 9 ఓట్లతోటి మనం ఈరోజు మన ఎలక్షన్లో మీరు అందరూ కూడా చేశారు. మీ అందరూ కూడా కష్టపడ్డారు, అన్ని ప్రాంతాల్లో కష్టపడ్డారు. కాబట్టి జిల్లాలోనే ఎప్పుడు రాని మెజారిటీ ఒంగోలు నియోజకవర్గంలో వచ్చిందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ప్రతి ఒక్క ఏరియాలో కూడా ప్రతి ఒక్క ఎస్సీ కాలనీ కానీ బీసీ కాలనీ కానీ ఎక్కడికి పోయినా కూడా ఈరోజు ఆ రకంగా మొత్తం కూడా ఎలక్షన్ అప్పుడు అందరూ కూడా సహకరించి చేశారు. కాబట్టి మంచి మెజారిటీతోటి మనం గెలిచామని చెప్పి మీకు గుర్తు చేస్తా ఉన్నా. అది మీ అందరి కృషి, మీ అందరూ కూడా పట్టుదలతోటి మహిళలు కూడా ఇంటింటికి తిరిగి కష్టపడ్డారు కాబట్టి ఈరోజు ఈ మెజారిటీ వచ్చింది. దాన్ని మేము గుర్తుపెట్టుకుంటాం. ఎక్కడ ఉన్నా కూడా మీకోసం పనిచేస్తున్నాను అనేది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. తప్పకుండా కూడా ఏ ఇంట్లో సమస్యలు కానీ మీకు ఉద్యోగాలు కానీ ఏదైనా కూడా ఇల్లు లేకపోతే ఇల్లు కట్టించేది కానీ ఇవన్నీ కూడా కార్యక్రమాలు కూడా అన్నీ కూడా తీసుకుంటున్నాం. ఒక్కోటి ఒక్కోటి పరిష్కారాలు చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఎన్నో కార్యక్రమాలు కూడా మనం చేయగలిగాం. దాన్ని కూడా అన్నీ కూడా మీకు పూర్తి చేసే కార్యక్రమాలు కూడా తొందరలోనే ఏ అయితే సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా మరోసారి మీకు తెలియజేస్తున్నా. ఇందాక నేను కారు దిగ్గానే కొంతమంది మహిళలు వచ్చారు. అక్కడ రామారావు గారి వాళ్ళ ఆపోజిట్ కొంతమందికి పట్టాలు కావాలి, ఇబ్బందులు ఉన్నాయని చెప్పారు. వాళ్ళకు కూడా పట్టాలన్నీ కూడా తొందరలోనే చూస్తాను. రేపు ఎంఆర్ వాళ్ళని పంపిస్తాను. వాళ్ళకి కూడా కరెక్ట్గా కాగితాలన్నీ ఉండి కేసు గొడవలు లేకపోతే వాళ్ళకు కూడా పట్టాలు ఇచ్చేసి వాళ్ళకి కరెంటు, మంచినీళ్ళు అన్నీ ఇచ్చే కార్యక్రమాలు కూడా చేపడతామని చెప్పి కూడా ఈ సభాముఖంగా మేము తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఈరోజు మనకొచ్చే లోపలికి ఇందాక కమ్యూనిటీ హాల్ ఒకటి కావాలని చెప్పేసి మన వాళ్ళు అడుగుతున్నారు. ఎందుకంటే ప్రతి పేదవాళ్ళ దగ్గర ఎక్కడైతే ఎస్సీ కాలనీస్ ఉంటాయో, ఎక్కడైతే బీసీ కాలనీలు కానీ పెద్ద కాలనీలు ఉన్నాయో అక్కడ ప్రతి ఏరియాలో కూడా కమ్యూనిటీ హాల్ కూడా ప్లాన్ చేస్తున్నాం. ఒక చిన్న ఫంక్షన్ చేసుకోవాలంటే మీరు పరిగెత్తా ఒంగోలు రాకూడదు. ఆడ 2 లక్షలు 3 లక్షలు పెట్టి వాళ్ళకి డబ్బులు కట్టి మనం చేసుకోకూడదు. ఇలాంటి మీటింగ్ కూడా కమ్యూనిటీ హాల్ కావాలి. కమ్యూనిటీ హాల్లోనే చిన్న బర్త్డే ఫంక్షన్లు కానీ పెళ్ళి కానీ ఏదైనా చేసుకోవాలంటే మన కాలనీలోనే మన దగ్గరే ఒక కమ్యూనిటీ హాల్ ఉంది అంటే ఫ్రీగా మీకు చేసుకోవటానికి అవకాశం ఉండే విధంగా దాన్ని కూడా తొందరలోనే కట్టించే మార్గం కూడా చేస్తామని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి ఏ అయితే సమస్యలు ఉన్నాయో 5 ఏళ్ళు ఈరోజు రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. ఈరోజు ఆర్థికంగా వెనకబడిపోయాం, 20 సంవత్సరాలు వెనకబడిపోయాం. ఈరోజు అనేక రకాలుగా కూడా ఏ దాంట్లో కూడా డబ్బు లేకుండా పూర్తిగా దాన్ని జీరో లెవెల్ చేసి ఈరోజు ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఈరోజు ఉన్నాయి. మన నాయకుడు సమర్థవంతమైన నాయకుడు కాబట్టే ఈరోజు ఒక్కోటి ఒక్కోటి స్టార్ట్ చేస్తున్నారు. 1వ తారీఖు అవగానే మీ అందరికి కూడా పెన్షన్లు ఇస్తున్నాం. అదేవిధంగా 1వ తారీఖు ఆదివారం వచ్చిందంటే 31 మీ ఇంటికి వచ్చేసి పెన్షన్లు కూడా ఇచ్చే కార్యక్రమాలు కూడా మన ప్రభుత్వంలో జరుగుతున్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివన్నీ కూడా సంక్షేమ పథకాలు ఏ అయితే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా కూడా మీకు చేయటానికి ముందుకెళ్తాం. మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా నాకు తెలియపరచండి. తప్పకుండా కూడా నేను మీకు ఏ ఇబ్బంది రాకుండా చూసే కార్యక్రమం బాధ్యతగా తీసుకుంటామని చెప్పేసి కూడా మీ అందరికి కూడా నేను తెలియజేస్తూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం. ఈరోజు ఇంతమంది ఇన్ని గంటలైనా కూడా ముసలి వాళ్ళు కూడా పాపం ఇంకా అన్నం తినకుండా వాళ్ళంతా కూడా ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ క్రిస్మస్ సందర్భంగా అన్ని కుటుంబాలు సంతోషంగా ఉండాలి, ఆరోగ్యవంతంగా ఉండాలి, మీరు చేసే పనుల్లో ముందుకు రావాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఈరోజు మా యువత కూడా చాలామంది ఉన్నారు ఇవాళ. వాళ్ళందరూ కూడా చదువుకొని ఖాళీగా ఉండకూడదు. వాళ్ళందరూ కూడా ఏదో విధంగా ఉద్యోగానికి పోవాలి. ఏదో విధంగా ఒక పని మీద పడ్డారు అంటే తప్పకుండా కూడా ఆ కుటుంబాలు బాగు. అందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ
కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.